ఒకప్పుడు ఆ జిల్లాలో ఆ పార్టీకి కంచుకోట, కాకలు తీరిన నేతలు ఆ పార్టీలో పెద్ద సంఖ్యలో ఉన్నారు. ఎవరికి టికెట్ ఇవ్వాలంటే కత్తి మీద సాము లాంటి పరిస్థితి. అలాంటి జిల్లాలో కేవలం ఒకే ఒక్క రాంగ్ స్టెప్ తోటి ప్రస్తుతం ఆ పార్టీకి అభ్యర్థులు ఎవరంటే వేళ్ల మీద చెప్పుకునే పరిస్థితి దిగజారిపోయింది. ఆ అభ్యర్థులు ఉంటారా ఉండరా అనేటువంటి ఒక అపోహ కూడా ఇప్పుడు కనిపిస్తుంది. అణిచివేత ఎక్కువైతే తిరుగుబాటు తప్పదు అనేటువంటిది నిజమైనటువంటి విషయం. నాకు నూట యాభై ఒక్క సీట్లు వచ్చాయి, నేను ఏం చెప్తే నా మాటే శాసనంగా సాగాలని అని అమలు చేయాలని చూస్తే అన్ని జిల్లాలలో ఎలా ఉంటుందో నాకు తెలియదు, కానీ ఆ జిల్లాలో మాత్రం వైసీపీ పరిస్థితికి పూర్తిగా తుడిచిపెట్టుకుపోయే పరిస్థితి వచ్చింది. jagan వ్యూహాలకి ఆ జిల్లా ఇప్పుడు బెడిచికొట్టి ఈరోజు ప్రస్తుతం ఆ జిల్లాలో వైసీపీ పరిస్థితి అగమ్య గోచరంగా తయారైంది. jagan లాంటి ఒక వ్యక్తికి సింహపురిలో పెద్దారెడ్లు చెమటలు పట్టిస్తున్నారు. ఇది వాస్తవ విషయం. రెండు వేల పద్నాలుగు నుంచి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఇక్కడ అభ్యర్థులకు కొరవే లేదు. రాష్ట్రంలోనే అత్యధికంగా బలమైనటువంటి అభ్యర్థులు ఉన్నటువంటి జిల్లా అంటే నెల్లూరు జిల్లా చెప్పాలి. ఎందుకంటే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు కానీ, ఆనం కానివ్వండి, లేకపోతే ఈ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు కానీ, ఇలా చెప్పుకుంటా పోతే రెండు వేల పంతొమ్మిదిలో ఆదాల ప్రభాకర్ రెడ్డి గారు కానీ, ఇలా ఒక బలమైనటువంటి క్యాడర్ ఉన్నటువంటి నెల్లూరు జిల్లా తెలుగుదేశం పార్టీకి అభ్యర్థులు లేనటువంటి పరిస్థితి. పొంగులేటి నారాయణ గారు అప్పుడు సైలెంట్ అయిపోవటం, చెప్పుకో స్థాయిలో అభ్యర్థులు లేకపోవటం అనేటువంటిది టీడీపీకి ఉన్న పరిస్థితి. కానీ జగన్మోహన్ రెడ్డి గారు చేసినటువంటి ఒకే ఒక్క స్టెప్, రాంగ్ స్టెప్ కూడా ఇవాళ వైఎస్ఆర్సీపీకి అక్కడ ఉనికి ప్రమాదకరమైన పరిస్థితి ఏర్పడింది. అందులో కూడా ముఖ్యంగా ఇప్పుడు చెప్పుకుంటా పోతే చెప్పుకోదగ్గ నాయకత్వం అని అంటే ఆదాల ప్రభాకర్ గారు కానీ, లేకపోతే కాకాని గోవర్ధన్ రెడ్డి గారు. ఆదాల ప్రభాకర్ రెడ్డి ఉంటాడో వెళ్ళిపోతాడో గ్యారంటీ లేదు. ఎందుకంటే ఆయన రెండు వేల పంతొమ్మిది ముందు కూడా తెలుగుదేశం పార్టీ వరకు ఉండి లాస్ట్ మినిట్లో జంప్ అయిపోయాడు. రేపు కూడా అదే పరిస్థితిలో ఉంటుంది. ఇకపోతే చెప్పుకోవాల్సి వస్తే కాకాని గోవర్ధన్ రెడ్డి, మేకపాటి కుటుంబం రెండుగా చీలిపోయింది. ఈరోజు ముఖ్యంగా చూసుకుంటే నెల్లూరు రూరల్ కానీ నెల్లూరు సిటీలో కానీ వైఎస్ఆర్సీపీకి సరైనటువంటి అభ్యర్థులు లేని పరిస్థితి. నెల్లూరు రూరల్లో ఉన్నటువంటి కోటంరెడ్డి అనిల్ కుమార్ అనిల్ కుమార్ యాదవ్ని తీసుకెళ్ళిపోయి పల్నాడు ఎంపీగా ఇచ్చేశారు. అలాగే నెల్లూరు రూరల్లో ఉన్నటువంటి కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి తెలుగుదేశం పార్టీలోకి వెళ్ళిపోయి ఆయన అక్కడ ఆ పార్టీ నుంచి సీటు తీసుకున్నారు. ఇక మే ఉదయగిరిలో అయితే తెలుగుదేశం పార్టీ తరఫున బొలినేని, అలాగే మేకపాటి చంద్రశేఖర్ రెడ్డి, కాకర్ల సురేష్ ముగ్గురు సీటు కోసం పోటీ పడుతుంటే కాకర్ల సురేష్కు సీటు రావటం జరిగింది. మిగిలిన ఇద్దరు కూడా సహకరిస్తామని చెప్పారు. ఇలా వైఎస్ఆర్సీపీకి ఒకప్పుడు కంచుకోటలో ఉన్నటువంటి ఆ నియోజకవర్గంలో ఇలా అభ్యర్థి ఎవరనేది కూడా ఎవరికి అర్థం కాని పరిస్థితిలో ఉంది. మొత్తం మీదుగా చూసుకుంటే ఈరోజు వైఎస్ఆర్సీపీకి కేవలం నెల్లూరులో వైఎస్ఆర్సీపీ బొక్క బోర్ల పడిన పరిస్థితి ఖచ్చితంగా కనిపిస్తుంది. ఇప్పుడున్నటువంటి అరాకొర నాయకులు కూడా రేపు పోటీ చేస్తారా లేదా అనే పరిస్థితి అయితే క్లియర్గా కనిపిస్తుంది. ఒకప్పుడు నెల్లూరు జిల్లా అంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి కంచుకోట లాంటిది. అలాగే అభ్యర్థులు రాజకీయ ఉద్దాండలు ఉన్నటువంటి ఆ జిల్లాలో ఈరోజు వైసీపీకి దుస్థితికి కారణం జగన్మోహన్ రెడ్డి యొక్క వింత పోకడ అని చెప్పేసి నెల్లూరు ప్రజలు మాట్లాడుతున్నారు. మొన్న వేమ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు పార్టీ మారుతూ అక్కడ ఉన్నటువంటి అడుగు పొడుగున్నటువంటి జడ్పీటీసీలని, ఎంపీటీసీలని, కార్పొరేటర్ని మొత్తం వైసీపీ నుంచి టీడీపీలో తీసుకురావటం జరిగింది. అలాగే అనిల్ కుమార్ యాదవ్ పల్నాడు పోతే అక్కడ వాళ్ళ బాబాయ్ రూప్ కుమార్ పోటీ చేస్తారనుకుంటే ఆయన కూడా వచ్చి తెలుగుదేశం పార్టీ కండా కప్పుకున్నారు. ఈరోజు మొత్తం మీదుగా చూసుకుంటే ఒక్క చోట కూడా వైసీపీకి సరైనటువంటి అభ్యర్థి లేడు. నెల్లూరు జిల్లాలో ఈసారి టీడీపీ మెజార్టీ సీట్లు సాధించేటువంటి అవకాశం అయితే స్పష్టంగా కనిపిస్తుంది. దీనికి ప్రధానమైన కారణం జగన్మోహన్ రెడ్డి యొక్క వింత పోకడ. అభ్యర్థులు ఏదైతే నెల్లూరు పెద్దారెడ్లని అవహేళన చేసి వాళ్ళకి సరైనటువంటి అపాయింట్మెంట్ ఇవ్వకుండా, రాజకీయ ప్రాధాన్యతను ఇవ్వకుండా, ఎందుకంటే నెల్లూరు జిల్లా అంతా కూడా ఎక్కువ పార్టీలకు సంబంధం లేకుండా చాలా వరకు కూడా అక్కడ వ్యక్తుల ప్రాబల్యం ఎక్కువగా ఉంటుంది.